జీవనచదరంగం ధారావాహిక ఐదో భాగం. రచన వాడపల్లి పూర్ణ కామేశ్వరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనికి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతి రాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. పదేళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్ని విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ళ గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నట్లు చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంది సిరి. బెంగళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. ఆశ్రమం నుండి పారిపోయిన షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా వారు ఉద్యమం ప్రారంభిస్తారు. ఇక జీవనచదరంగం ధారావాహిక ఐదో భాగం వినండి. మైత్రి, మన నలుగురు తాతగారుల కుటుంబాల కథలన్నీ నీకంత విపులంగా ఎందుకు చెప్పానో తెలుసా? నాలుగు వేళ్లు ఒక్కలా ఉండవుగా. ఒక తల్లి కడుపును పుట్టిన వారందరూ అదే అగ్రహారంలో పెరిగారు. వారి వారి కుటుంబాలు పెరుగుతూ వ్యక్తిగతంగా పురోగతి వైపు పయనిస్తూ వెళ్తున్నప్పటికీ నేడు అందరూ ఒక్కలా లేరు. ఆర్థిక తేడాలను అధిగమిస్తూ ఎవరి పిల్లల్ని వారు ఉన్నతంగా పెంచాలనుకోవడం, చదువులు చదివించడం చేసినా అందరి జీవితాలు ఎలా మారిపోయాయో చూడు. జీవితం ఎంత విచిత్రమైంది మైత్రి. పెద్ద తాతగారింట్లో పెద్దగా చదువులు లేకపోయినా ప్రభుత్వోద్యోగాలు చేసుకుంటూ మధ్యతరగతి జీవితాలు వెళ్ళబోస్తూ ఉన్న దాంట్లో సంతృప్తిగానే బతుకుతున్నారు. అలా ఉన్న చోట చల్లగా ఉంటున్న వాళ్ళని సైతం పెడత్రోవ పట్టించేందుకు దారులు వేస్తున్నాడు రాజాబాబయ్య.
వేరుపురుగు చేరి వృక్షంబు చెరుచును, చీడపురుగు చేరి చెట్టు చెరచు, కుత్సితుండు చేరి గుణవంతు చెరుచురా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్లు పెడత్రోవ పట్టిన రాజాబాబయ్య నాలుగు కుటుంబాల వారిని ఏదో ఒక ప్రలోభంలో పడేస్తూ వారి జీవితాలను ప్రభావితం చేస్తున్నాడు బాధగా చెప్పింది సిరి. ధనార్జన మీదే ధ్యాస పెట్టిన రాజా ఎన్నో ఆస్తులు గడించి కోటీశ్వరుడయ్యాడు. న్యాయబద్ధమా కాదా అన్నది ఎవరికీ తెలీదు, తెలుసుకునే ప్రయత్నమూ చేయలేదు. బాబయ్య కూడా ధనకాంక్షతో అతనితో చేతులు కలిపి పెడత్రోవ పట్టాడు. అన్నదమ్ముల పిల్లలందరూ ఆత్మీయంగా ఉంటూ మంచికి చెడుకి కలుసుకుంటూ ఆ బంధాలను నిలుపుకోవాలన్నదే మా నాన్న మీ అమ్మ ఆశ. అలా మనము కొనసాగిస్తామని వారి నమ్మకం. మనం ఎప్పటికీ అలా ఉంటూ వారి నమ్మకాన్ని నిలుపుదామా మైత్రి అంది సిరి. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మొత్తం ఈ తరం దాయాదులంతా ఇంచుమించు హైదరాబాదులోనే స్థిరపడిపోయినందువల్ల అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు తరచూ కలుసుకుంటున్నారు. కలుసుకున్న రోజున ఊరు కబుర్లలోకి దిగారంటే సమయం గడిచేదే తెలీదు. మన చిన్నతనంలో జరిగినట్టు ఊరికి వెళ్ళడం రావడం ఇప్పుడు కుదరట్లేదనుకుని అందరూ బాధపడ్డారు. పిల్లలు పెరుగుతున్న సమయంలో స్కూళ్లకు సెలవులు దొరక్క ఒక కారణం, తాతలు అందరూ కారం చేయడం వల్ల ఊరు వెళ్లాలన్న ఉత్సాహం తగ్గి అక్కడికి వెళ్ళి పండగలు జరుపుకోవాలని అనుకోకపోవడం మరో కారణం. కారణం ఏదైతే ఏం, సుమారు మూడేళ్లుగా ఎవరూ ఊరు వెళ్ళలేదు. ఈ ఏడు ఎలాగైనా అందరూ వీలు చూసుకుని ఊరెళ్ళి రెండు రోజులైనా కలిసి గడపాలని తీర్మానించుకున్నారు. అది పండుగ సమయమైతే మరీ బాగుంటుందని కొందరు గట్టిగా పట్టుబట్టారు. ఎట్టకేలకు ఈ సంవత్సరం అందరూ మళ్ళీ సంక్రాంతి జగపతిరాజపురంలో జరుపుకుంటున్నారు. రోజులు దగ్గర పడే కొద్దీ ఇది కళా నిజమా అని ఉత్సాహం రెట్టింపవుతూ అనుకున్నారు. వాళ్లకున్న ఉత్సాహం పిల్లలకు ఉండదని తెలుసు. అయినా సరే ఒక్కసారైనా అందరినీ తీసుకువెళ్ళడానికి ఒప్పించి సిద్ధమవుతున్నారు. పట్టణంలో పెరగడం, అక్కడి వాతావరణం అలవాటు పడి ఇప్పుడు ఊరంటే అమ్మో బోర్ అనుకుంటారు ఈ తరం వారు. అందులో నువ్వు ఉన్నావు. నీలాంటి వారు మన తరంలో ఎందరో ఉన్నారు. మన తరం వరకైనా ఏమాత్రం చుట్టరికాలు తెలుస్తున్నాయంటే అది మీ అమ్మ చలవే తెలుసునా మైత్రి. మీ సొంత మామయ్యలైన ఆ బెంగళూరు మందతో నీకు పరిచయం లేదు కనుక వారి గురించి నీకు ఆట్టే తెలీదు. ఎప్పుడు కలిసినా తదిమా వారికంటే వాళ్ళు గొప్పగా ఉన్నామని చూపించుకుంటూ భేషజాలకు పోతారు. ఏళ్ల నుండి ఇక్కడే ఉంటున్న మా అత్తయ్యలు కానీ మీ అమ్మ కానీ అలా ఎప్పుడూ అనుకోలేదు. అందరూ కలిసిమెలిసి ఉంటున్నారా లేదా? ఆ రాజా బాబయ్య వాళ్ళు మాత్రం అలా ఉండరు. అంతెందుకు, నిన్ను దత్తత ఇచ్చిందే కానీ మీ అమ్మ, అదే నాకు గౌరీ అత్తయ్య, తను కూడా ఎప్పుడూ రాధత్తయ్యను వేరు చేసి చూడలేదు. నిన్ను రాధత్త బిడ్డగానే చూసింది గౌరీ అత్తయ్య.
అదే ఇంట్లో పుట్టిన అన్నగారైన రాజాబాబయ్య బుద్ధి వంటపట్టలేదు. గౌరీ అత్తయ్య ప్రోత్సాహం వల్లనే అంతా ఈ ఏడు మళ్ళీ పండక్కి ఊరు వెళ్లే సన్నాహాలు మొదలుపెట్టారు. ఆ బెంగళూరు వారు కూడా వస్తారట. అన్నదమ్ముల పిల్లలంతా కలిసికట్టుగా ఉంటే రేపు మన తరం కూడా చుట్టరికాలు తెలిసి కలిసిమెలిసి మలుసుకుంటామనే వారి నమ్మకం. ఎదిగిన తమ పిల్లల్ని ఒకసారైనా ఊరుకు తీసుకుని వెళ్ళి అందరినీ ఒక చోటికి చేర్చి మన తరానికి బంధుత్వాల గురించి చెప్పి చూపించాలన్నదే వాళ్ల తాపత్రయం. అలా చేస్తే మన తరం కూడా ఆ బంధుత్వాలను వదులుకోకుండా ఉంటామని వారి నమ్మకం. నువ్వేమో చుట్టరికాల గురించి ఎంత విడమర్చి చెప్పినా తలకి ఎక్కించుకోవు, పెద్దగా పట్టించుకోవు. వివరిస్తూనే చెవి మెలిపెట్టినట్టు అంది సిరిచందన. అప్పా, వెళ్ళి చూస్తే కానీ తెలియదు బాబు, ఇంత పెద్ద ఫ్యామిలీ ట్రీని అలా చెప్పేస్తే ఎలా గుర్తుంటుంది? అందరూ నీలా వీళ్ళందరి గురించి తెలుసుకోవాలనుకోరుగా. ఈసారి వెళ్తున్నాగా, చూశాక అందరినీ గుర్తుపెట్టుకుంటానే. మన పెద్దవాళ్ల నమ్మకాన్ని కాపాడడం కోసం చూసిన వారందరినీ తప్పకుండా మర్చిపోతాను అనే నీ అపనమ్మకాన్ని తప్పు అని కూడా నిరూపిస్తాలేవే మహాతల్లి, చిలిపిగా అంది మైత్రి. సోషల్ వర్కని పోటీలని ఎప్పుడూ అన్నిట్లో పాల్గొనే సిరి బిజీగా ఉండడంతో కాలేజీ అంతా సిరి పేరు ఎప్పుడూ మారుమోగుతూనే ఉంటుంది. వడ్డించిన విస్తర్లా అన్నీ అమర్చి ఉన్నా మైత్రి మాత్రం ఎప్పుడూ ఏదో నిరుత్సాహంగానో లేక జీవితంలో ఇంకా ఏదో లేదనో నిరాశగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ ఆ నిరుత్సాహం ఏమిటే? రాధత్తయ్య నీ మీదెన్ని ఆశలు పెట్టుకుందో తెలుసుగా. నిన్ను ఎంతో గొప్ప స్థానంలో చూడాలని కళ్ళు కంటుంది. అందుకు కావలసినవన్నీ తన శక్తికి మించి సమకూరుస్తోంది. నీ మీద అత్తయ్యకున్న నమ్మకాన్ని వమ్ము కానివ్వకూడదు. గౌరత్తయ్య చేతుల్లోంచి నిన్ను అందుకుని అక్కున చేర్చుకున్నప్పటి నుండి నిన్ను అతి గారాబంగా పెంచింది. పంచప్రాణాలు నీ మీదే పెట్టుకుంది. నిన్నో కంట కనిపెట్టమని నాకు రాధత్తయ్య చెప్పిందిలే. అంచేత ఈ క్విజ్లో మనం పాల్గొంటున్నాం, ప్రైజ్ కొట్టేస్తున్నాం, పద పద అంటూ హడావిడి పెట్టింది సిరి. అలాగే సెమిస్టర్ పరీక్షలకు చదివేందుకు మైత్రిని తయారు చేయడానికి నాంది పలికింది. నేను నీకు హెల్ప్ చేస్తానే, ఈ సెమిస్టర్లో నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలి, సరేనా? రోజు మనిద్దరం కలిసి చదువుదాం. క్రితం సెమిస్టర్లో రెండు సబ్జెక్టులో ఫెయిల్ అయి నిరుత్సాహంగా ఉన్న మైత్రికి నచ్చ చెప్పింది సిరి. మైత్రి చదువు అలా కుంటి నడక నడవకుండా ఉండాలని శతవిధాలా తనకు వీలైన ప్రయత్నం చేస్తోంది సిరి. మైత్రి, డిగ్రీ ఫైనల్లోకి వచ్చేశామే. బ్యాక్లాగ్స్ లేకుండా మంచి స్కోర్తో పాస్ అవడం మనకి చాలా ముఖ్యం. దానికోసం ఇప్పటి నుండే కృషి చేయడం ప్రారంభించాలి. ప్రభుత్వ ఉద్యోగాలు, పోటీ పరీక్షలే కాకుండా మన డిగ్రీ స్కోర్లు కూడా ఇప్పుడు పరిగణిస్తున్నారు. అంచేత మంచి మార్కులు వస్తేనే మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం. అమ్మాయి గారు నా మాట విని రోజు ప్రాక్టీస్కి రావాల్సిందే. రోజువారీగా టైం టేబుల్ వేసుకుని చదువుదాం. సంవత్సరం మొదలవక ముందు నుంచే ఇలా చదివామంటే మనకి తప్పక మంచి స్కోర్లు వస్తాయి. ఈ ఇయర్ నేను చెప్పినట్లు విని తీరవలసిందే, సున్నితంగా మందలిస్తూనే బుజ్జగించి చెప్పింది సిరి.
ఎన్నో ఏళ్ల తర్వాత దాయాదులందరూ అప్పటికి కుదిరినంతమంది రాగలిగారు. పిల్లలు ఎదిగాక వాళ్ళు చేసుకుంటున్న మొదటి పండగది. చిన్న పిల్లలుగా ఆటలాడుకునే వయసులో ఒకళ్ళనొకళ్ళు చూసుకున్న పిల్లలు ఇప్పుడు చదువులయ్యి ఉద్యోగాలు, పెళ్లిళ్ల వయసు వరకు వచ్చేశారు. పండగ సందడితో పాటు ఎదిగిన పిల్లల్ని చూసుకుంటున్న ఆ తరం వారంతా ఎంతో ఆనందించారు. అందరూ కలుసుకుని ఏడెనిమిదేళ్ల పైమాటే. పండగ అని నెపం పెట్టుకుని ఒక అద్భుతమైన సందర్భాన్ని కల్పించుకునే అందరూ రావాలనుకోవడమే గొప్ప విశేషం. ఇలాంటి ప్రయత్నాలు మున్ముందు సాధ్యపడ్డమూ కష్టమే. పిల్లలు కూడా ఉద్యోగాలని, పై చదువులని, పెళ్ళిళ్ళని దూరాలకు వెళ్ళిపోతారు. రాధ తన అక్కయ్య రాజ్యాన్ని తీసుకుని సకుటుంబ సపరివారంగా వచ్చింది. తన ముగ్గురు పిల్లలతోనూ దిగింది గౌరీ. గౌరీ అన్నదమ్ములు సూర్యం, రాజా బెంగళూరు నుంచి, చంద్రం మద్రాసు నుంచి వచ్చారు. తాటిముంజలు, కొబ్బరి బొండాలు, చెరుకుగడ్డలు, కొత్త చింతపండు, మామిడి పిందెలు, మామిడల్లం ఇవన్నీ సంక్రాంతి నవరసాల నిధులు. పిల్లలకు తెలియని ఆ వస్తువులన్నీ రైతు వెంకయ్య ప్రీతిగా తెచ్చిపెట్టాడు. గౌరీ లావణ్యల పిల్లల కంటే సూర్యం, రాజాల పిల్లలు పెద్దవాళ్ళు. దాయాదుల మధ్య ఆరాలు అసూయలు ఉండడం సహజమే. రాజా బెంగళూరులో కోట్లు గడిస్తున్నాడన్న వార్త విని కొందరికి అనుమానం వేయగా మరికొందరికి ఆశ్చర్యం కలిగింది. మద్రాసు నుంచి వచ్చిన చంద్రం బాబయ్య పిల్లలు బాగా చదువుకుంటూ బుద్ధిమంతులని అనిపించుకున్నారు. రాజా పిల్లలు ముగ్గురు కాస్త పొగరుగా ఉన్నా స్టైల్గా ఉన్నారనుకుంది మైత్రి. వారి ప్రతి నడవడికలోనూ డబ్బు, దర్పం, అహం గమనించింది సిరి. రాఘవ, రితీష్ల తీరు సిరికి అస్సలు నచ్చలేదు. రౌడీలా ఉన్నారనుకుంది మనసులో. కలుసుకున్న రెండు రోజుల్లోనే మైత్రికి రాఘవకు స్నేహం కుదిరింది. అందరికీ అది ఆశ్చర్యం కలిగించిన విషయమే. అతన్ని చూసిన వెంటనే పొగరుబోతని అనిపించినా ఎందుకో సిరికి అతని స్టైల్ నచ్చింది. రావడానికి బోర్ అంటూ వంకలు పెట్టిన మైత్రి ఇప్పుడు మాత్రం ఊళ్ళో ఉండడానికి బోర్ అనడం మానేసింది. మైత్రిని ఉత్సాహంగా చూసిన రాధ సంతోషపడింది. ఎలా ఉంటుందో అని బెంగగా వచ్చిన రాధకి ఇప్పుడు నిశ్చింతగా ఉంది. గళ్ళాల్లో డబ్బు బాగా మురుగుతున్నట్లుంది. ఒకటే ఫోజులు కొట్టడం ధన అహంకార మహిమే. చిరాకు పడుతూ మైత్రితో అంది సిరి. నాకు ముందు అలాగే అనిపించింది సిరి. కనిపిస్తున్నదంతా పొగరు కాదే, భాష ఇబ్బంది కూడా కాస్త ఉంది. వాళ్ళకి కన్నడం బాగా అలవాటు, తెలుగులో మాట్లాడడం తక్కువ. ఈ పల్లెటూరి భాష బోధపడకపోవడంతో మాట్లాడడానికి మరికాస్త జంకుతున్నారు సమర్థిస్తూ అంది మైత్రి. పెరట్లో సపోటా చెట్టు కింద కూర్చొని మైత్రి, రాఘవ బోలెడు కబుర్లు చెప్పుకుంటూ గంటలు గడిపేస్తున్నారు. సిరికి కొద్ది కొద్దిగా విషయం అర్థమవుతున్నా పట్టించుకోలేదు. వాళ్ళు విడిగా ఆడుకుంటూ ఉన్నా మాట్లాడుకుంటూ ఉన్నా మైత్రి ఎప్పుడూ రాఘవ కబుర్లే చెప్పేది. రాఘవ బావ ఇలా అన్నాడు, అలా చేశాడు అంటూ. మైత్రి ధ్యాసంతా అతని మీదే ఉండడం గమనిస్తూనే ఉంది సిరి.
రాఘవన్నయ్య నాకు మాత్రం ఎందుకో పెద్ద నచ్చలేదు. విషయంపై అవగాహన తక్కువ, గొప్పలకు పోవడం ఎక్కువ అని మనసులోనే అనుకుంది సిరి. అలా మనుషుల్లోని అసలు రంగులు పసిగట్టగలగడము ఒక కళే. పాలల్లోని నీళ్లను వదిలి పాలనే గ్రహించగలిగే శక్తి హంసలకు ఉంటుందంటారు. హంసలకు కాకులకు ఉన్న భేదం అదే. పై ముసుగులని వేసుకుని నటిస్తున్నా అవతలి మనిషిని లోతుగా పరికించి చూసి వారి అసలు గుణాలను పసిగట్టడంలో దిట్ట సిరి. అందుకనేమో సిరికి సైకాలజీ విషయం అంటే చాలా ఇష్టం. హ్యూమన్ బిహేవియరల్ సైన్స్ సంబంధిత పుస్తకాలు ఆసక్తికరంగా చదువుతూ ఉంటుంది. డిగ్రీ తర్వాత తాను చేయాలనుకున్న కోర్సును కూడా ఎన్నుకుంది సిరి. వ్యక్తిగత సంబంధాలు, వాటి ప్రభావాలు, వివిధ పరిస్థితుల్లో మానవ ప్రతిచర్యలు, వారి మానసిక స్థితి, ప్రవర్తన వైఖరులు మున్నగు అంశాలు ఇమిడున్న సైకాలజీ కోర్సు చేయాలన్నది ఆమె ఆశ. కాలేజీలో కూడా తప్పనిసరిగా తీసుకోవలసిన ఎక్స్ట్రా కరిక్యులర్ అంశంగా అందరూ తీసుకునే ఎన్సీసీ కాకుండా ఎన్ఎస్ఎస్ నేషనల్ సర్వీస్ స్కీమ్ను ఎంపిక చేసుకుంది. ఎన్నుకున్న దిగువ వర్గపు మురికివాడలకు వెళ్లి వారానికి ఒకరోజు వారితో గడపడం ఎన్ఎస్ఎస్లో భాగం. పరిసరాల శుభ్రత ప్రాముఖ్యతను గురించి చెప్పడం, అక్కడి చిన్నారులకు చదువు నేర్పడం, సాంఘిక బాధ్యతలపై అవగాహన తేవడం మున్నగురువన్నీ ఆ సేవా కార్యక్రమం ముఖ్యోద్దేశం. ఇందుకు పూర్తిగా భిన్నమైన ప్రవృత్తి మైత్రిది. ఆడుతూ పాడుతూ కాలక్షేపం చేస్తూ జీవితానికి గొప్ప లక్ష్యమో లేక ఏదో అవ్వాలన్న తపనో లేకుండా తప్పనిసరి అన్నట్లుగా చదువుకునేది. చంద్రం బాబయ్య కొడుకు కార్తీక్ సరదాగా ఉండడమే కాకుండా మంచి తెలివైన వాడు కూడాను. అతనికి Sherlock Holmes, Sidney Sheldon, Agatha Christie నవలంటే చాలా ఇష్టం. నేరశాస్త్రం మీది మక్కువ ఎక్కువ. క్రైమ్ థ్రిల్లర్స్ బాగా చదవడం వలన, మద్రాసులో ప్రాథమిక శిక్షణ జరగడం వలన అతని ఇంగ్లీష్ చాలా బాగుండేది. అందుకేనేమో అగాథా క్రిస్టీ పుస్తకాలను సైతం ఇట్టే చదివేసేవాడు. అనేక ప్రాపంచిక విషయాలపై ఆసక్తి చూపుతూ చదివిన వాటిని తనకు తెలిసినంతలో ఇతరులతో పంచుకునేవాడు. తెలియనివి అడిగి తెలుసుకునేవాడు. అతని దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఎన్నో మంచి విషయాలు ఉండడంతో సిరి చాలా వరకు కార్తీక్తో మాట్లాడుతూ మద్రాసు కబుర్లన్నీ వింటూ కాలక్షేపం చేసేది. అంతలో పండుగ వచ్చేసింది. భోగినాడు అందరూ తరంట్లు కొని కొత్త బట్టలు కట్టుకున్నారు. కొత్త పరికిణి ఓణి వేసుకుని మెడలో ఒక సన్నని గొలుసు వేసుకుంది సిరి. మెడలో పొడవాటి పెద్ద లాకెట్ గొలుసు, మామిడి పిందెల నెక్లెస్ పెట్టుకుని పట్టు పరికిణి ఓణి వేసుకుని ఎంతో అందంగా ముస్తాబయింది మైత్రి. రోజుకో నగపెట్టి మైత్రిని ముస్తాబు చేసి మురిసిపోయేది రాధ. పెరట్లో క్రికెట్ ఆడుకుంటున్న వాడలా ఏదో వంకర వచ్చి వంటింట్లోంచి ఏదో ఒకటి తెమ్మని నన్ను అడగడం నాకు నచ్చలేదు. మేము ఏదో ఆడుకుంటుండగా వచ్చి అలా చేయడం, నేను వెళ్ళగానే అక్కడే కాలక్షేపం చేయడం గమనిస్తూనే ఉన్నాను. ఇందులో మర్మం ఏమిటో ఉంది. రాఘవన్నయ్య ఎటువైపుకు అడుగులు వేస్తున్నాడో తెలుస్తోంది మనసులో అనుకుంటూ డైరీలో రాసుకుంది సిరి.
బొబ్బట్లు పులిహోరలతో భోగినాటి విందు భోజనాలు జరిగాయి. సంక్రాంతి నాడు చక్కెర పొంగలి, పప్పు వడలతో పసందు చేసుకున్నారు. కనుమనాడు మినుము తినాలంటారట. అందుచేత ఆ రోజు గారెలు, సేమియా పాయసం వంటతో ఇంతులు అదరగొడితే మామయ్యలు బాబయ్యలు ఆరగించి ఆస్వాదించారు. ఆ నాలుగు రోజులు ఎంతో సంబరంగా గడిచిపోయాయి. హైదరాబాద్ వెళ్తూనే కాలేజీకి వెళ్ళాలి, ఇంటర్ కాలేజీ సెమినార్కు తయారవ్వాలని మనస్సులో ఆలోచనలో ఎన్నో మెదులుతూ ఉన్నా పండగను కూడా అంతే ఆస్వాదించగలిగింది సిరి. తిరుగు ప్రయాణాలకు సిద్ధమవుతున్నారు అంతా. ఊరే బోసిపోయేట్టుంది. ఊరికి రావడానికి ఏడుపు మొహం పెట్టిన మైత్రి ఇప్పుడు తిరిగి వెళ్ళడానికి కూడా అదే స్థితిలో ఉండడం చూసిన రాధ ఆశ్చర్యపడింది. అసలు విషయం ఎవరికీ తెలియకపోయినా మైత్రి ఏదో దిగులుగా ఉండడం అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇది ప్రేమలో పడ్డట్టుందని మనసులోనే అనుకున్న సిరి మాత్రం పైకి అసలు తేలలేదు. బాధను దాచుకుంటూ నవ్వులు వెదజల్లుతూ ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకుంటూ ఎవరి ఊళ్లకు వారు ఏగిపోయారు. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక ఆరవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.